అందాక మూడు
షార్ట్స్ అండి, త్రీ బై ఫోర్ షార్ట్స్ వచ్చింది చిన్నపిల్లలకి, చక్కగా సరిపోయిద్ది అన్నమాట. హండ్రెడ్ కి త్రీ పీసెస్.
స్ట్రెచబుల్ వస్తాయి. దీనిలో కలర్స్ ఇది ఒక మొత్తం వన్ వన్ హండ్రెడ్ కలర్. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ కలర్స్ వస్తాయి. ఎన్ని కలర్స్ కావాలి అన్ని కలర్స్ ఉంది. ఇది ఇది ఓన్లీ పది రూపాయలు. ఇక్కడ ఉంది మొత్తం టెన్ రూపీస్ ట్వంటీ మీరు ఏదైనా
ఇవన్నీ టెన్ రూపీస్ ఐటమ్ అండి. చూడండి, నాకు ఇవి చూస్తే ఏం గుర్తొచ్చిందంటే ఢిల్లీలో వెళ్ళినప్పుడు ఇది జస్ట్ టెన్ రూపీస్ అంటే నేను నమ్మలేదు. అదే సరుకు రాత్రి ఇక్కడ చూశాను అనమాట. మళ్ళీ టెన్ రూపీస్కి బయట మనకి
వాచ్ ఓన్లీ వన్ ఎయిటీ. ఇక్కడ watch
watch clocks అండి
one eighty rupees, one sixty rupees.
One eighty one sixty పైది ఉంది చూసారా, ఫస్ట్ నుంచి సెకండ్ది, ఫస్ట్ లైన్ నుంచి సెకండ్ ఇది. నేను ఆన్లైన్లో బుక్ చేశాను, త్రీ ఎయిటీ పడింది. వన్ ఎయిటీ చెప్పేటప్పటికి చెప్పాలనిపించింది. ఏంటంటే రియాలిటీ రియాలిటీ అనేది మనకి ముఖ్యం, నిజం చెప్పాలి ఏదైనా. మా ఇంట్లో క్లాక్ చూడండి, ఈ క్లాక్ ఒకటే వన్ ఎయిటీ అంట. మీకు చూపిస్తాను మా ఇంట్లో క్లాక్ కూడా. ఇది jewellery item hundred one thirty one fifty అంటండి.
Jewellery item one thirty rupees, one thirty, one fifty,
అంటే సైజును డబుల్గా ఉన్నాయి కదా ఈ షేడ్స్ చూసారు కదా,
double set one thirty rupees, one forty అలా మోడల్స్.
వన్ థర్టీ అండి. ఇదిగో చూడండి, చూడండి సెట్స్ అన్నమాట మనకి ఎయిటీ రూపీస్ అంట ఇది. ఇదిగోండి చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్. బయట ఈ కాస్ట్కి మనకి అస్సలు దొరకట్లేదండి. చిన్నపిల్లలు అప్పుడు మనం చైన్స్ ఎంత బాగా యూస్ చేసేవాళ్ళము. ఇవి చూడండి వన్ థర్టీ రూపీస్ అంట, చాలా బాగున్నాయి.
ఇప్పుడు హాన్ కలుగుతా బటాప చోరీ
ఇవి తెలుసా మీకు, గుర్తున్నాయా మన చిన్నప్పుడు ఎంత యూస్ చేసేవాళ్ళమో? ఇవి ఆన్లైన్లో కూడా సేమ్ రేట్ అండి, అంతకన్నా ఇక్కడే తక్కువగా ఉన్నాయి. చాలా బాగున్నాయి, వర్తబుల్ ప్రైస్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో చూసారు కదా. మనకి డైలీ యూస్ చేసే ఇక నల్లపూసలు, నల్లపూసలు ఏ కెత్త ట్వంటీ రూపీస్ అండి అంతే.
ట్వంటీ ట్వంటీ
కీ chains,
ఏదో only ten rupees. Water గ్లాసులు మా దగ్గర varieties only ten rupees.
water glass చూడండి, జ్యూస్కి వాటర్కి మనకి
A to Z ten rupees. మీరు ఏ కలర్స్ గోల్డ్, రెడ్, వైట్ మీరు ఏదైనా తీసుకోండి.
చూడండి బాగుంది. గ్లాస్ క్వాలిటీ కూడా బాగుంది. ఎప్పటికైనా ప్లాస్టిక్ పల్చగా ఉంటాయి.
మీరు ఎంత చేసిన పగలటం అన్ని చేసిన పగలటం పగలటం కొంచెం నెంబర్ వన్ వస్తాయి. ఎంత చేసిన పగలటం ఉంది ఎలా ఎంత చేసిన రోజు వారికి రెగ్యులర్ ఐటమ్స్ ఎలా.
చూడండి పైన వేసి కొట్టేస్తున్నారు. టెన్ రూపీస్ అండి ఈచ్ వన్ వచ్చి టెన్ రూపీస్ అన్నమాట.
Clips only ten rupees, twenty rupees మాత్రమే. బట్టల క్లిప్
క్లిప్స్, బట్టల క్లిప్స్ అండి ట్వంటీ టెన్ రూపీస్ అంట.
ఇక్కడ వారికి ఇంకా చాలా వెరైటీస్ చిన్న పిల్లలకి ఐటమ్స్, స్కూల్ వెళ్ళే బ్యాగ్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఈ లంచ్ బాక్సెస్ ఉన్నాయి కదా హండ్రెడ్ రూపీస్ అంట అవి. చూడండి ఏ సైజ్ అయినా హండ్రెడ్ రూపీస్, చిన్న నుంచి పెద్ద వరకు హండ్రెడ్ రూపీస్ అన్నమాట.
ఏదైనా సైజ్ ఒకటి రెండు
ఈ క్లిప్స్ చూడండి మనకి బటర్ఫ్లై క్లిప్స్ టెన్ రూపీస్ అండి.
ఓన్లీ పది రూపాయలు.
ఎంత చక్కగా ఉన్నాయో. కీచైన్స్ చూడండి చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి చూడండి బయట మనకి ట్వంటీ రూపీస్ అంట, టెన్ రూపీసే. వీటిలో సైజుని బట్టి ఉండిద్ది. ఇవి టెన్ రూపీస్, ఇవి ట్వంటీ రూపీస్ అలా అన్నమాట ఈచ్. ఇవి
పదికి రెండు.
టెన్ రెండు పది రూపాయలకి రెండు అంట ఇవి. చూడండి చాలా బాగున్నాయి. పాతకాలంలో రబ్బర్స్ అన్ని ఈ రోజుల్లో చూస్తున్నానండి, ఇవన్నీ మర్చిపోయాను నేనైతే. చూడండి ఇయర్ రింగ్స్ అన్నమాట, మనకి గర్ల్స్ కి ఫేవరెట్ ఇయర్ రింగ్స్ అన్నమాట. చిన్న చిన్నవి ఇప్పుడు అందరూ చాలా ఇవి యూజ్ చేస్తున్నారు. టెన్ రూపీసేనండి. బట్స్ మనకి రెగ్యులర్ గా అవసరమైనవి.
Water bottles hundred rupees,
hundred rupees అంట. Hot water, cool water
hundred one cooling hundred one fifty model ఉంది. చిన్న సైజ్ పెద్ద size
model one fifty అంట అండి.
హండ్రెడ్ రూపీస్ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది. ఏదో
వన్ ఫిఫ్టీ అంట.
జ్యూస్ మొత్తం ఏ టు జెడ్ ఐటమ్ చూడండి ఇక్కడ.
చూడండి మనకి ఇంట్లో దొరికే ఇంత నిత్యావసర సరుకులు అంటారు కదా, అలా మనకి రోజు డైలీ
స్పూన్ న్యూ మోడల్ స్పూన్ ఏదో స్పూన్ only sixty rupees.
స్పూన్స్ సెవెంటీయా Sixty rupees అంటండి.
బాగుంది.
బాగున్నాయి కదా ఫోక్స్.
క్వార్క్ దీనిలో క్వార్క్స్ కూడా ఉంది.
ఫోక్స్ ఇక్కడ ఇది చూసినట్టయితే మీరు ఇక్కడ కింద వచ్చింది మనకేంటంటే వాటర్ గ్లాస్ లాగా వచ్చింది. సూపర్ గా అంటే సూపర్ గా ఉంది గ్లాస్ లాగా.
దీనిలో ఓన్లీ టూ పీస్ పదిహేను రూపాయలు.
Spoons two piece two piece వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ అంటండి.
టిఫిన్ బాక్స్
ఇస్తారండి థర్టీ రూపీస్ అంట, చాలా రీజనబుల్.
ఎంత పెద్ద size only two twenty rupees.
Two twenty అంట స్టీల్ బాక్సులు చిన్న చిన్న
చిన్న సైజ్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఏదో one hundred rupees.
One hundred అంట. టూ బాక్సెస్ అండి.
Two box, ఏ త్రీ బాక్స్, ఫోర్ బాక్స్ మొత్తం ఏ టు జెడ్ ఉంది.
ఇక్కడ చూడండి చిన్న చిన్నవి, ఇవెంత స్మాల్,
ఇదే ఇదే only ten rupees, twenty rupees, thirty rupees.
ఈ టెన్ Twenty అంట. చిన్న పిల్లలకి కొంచెం పచ్చడి పెట్టుకొని స్కూల్ వెళ్ళే వాళ్ళకి ఇవి చాలా బెస్ట్ అండి. నేను స్కూల్కి వెళ్ళే రోజుల్లో మాత్రం ఇలాంటివి దొరక్క నేను చాలా ఇబ్బంది పెట్టాను. కొంచెం పచ్చడి పెట్టుకోవాలంటే పెరుగన్నంలోకి మనకి ముద్ద దిగడం, పచ్చడి లేకపోతే ముద్ద దిగదు కదా, అలాంటి వాళ్ళకి.
Light కావాలన్నా లైట్ కానీ ఇంకా లైటింగ్ కవర్స్ only eighty rupees.
Bible stalls అండి, బైబుల్
Lighting కవర్లో చాలా వెరైటీ ఉంది, చాలా కలర్స్ ఉంది. ఓన్లీ ఇదిగో only sixty rupees, eighty rupees.
Light.
ఇదిగో
ప్లేట్స్ మనకి
చిన్న పిల్లల స్కూల్కి వెళ్ళే box only thirty rupees.
tiffin One thirty అంటండి.
దీనిలో మొత్తం వస్తాయి ఓన్లీ థర్టీ రూపీస్ మాత్రమే. దీనిలో పిల్లలకి భోజనం box, curry box,
Okay, lunch box లాగా కర్రీకి స్నాక్స్కి వేటికైనా మనం యూస్ చేసుకోవచ్చు. థర్టీ రూపీస్ అంటండి, చాలా బాగుంది.
exam pad only fifty rupees.
Exam pads అంటండి. ఇగోండి మనకి ఇలా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు చాలా మంది ఇలాగే ఇష్టపడుతున్నారు. ఫిఫ్టీ రూపీస్ అండి.
దీనిలో ఎలాంటి కావాలా వస్తే only one sixty rupees shorts మీరు అడిగారు కదా, ఫుల్ టచబుల్ వస్తే ఫుల్ ఐటమ్ చాలా పెద్దది ఏకదమ్ మీద ఎంత చేసిన చిరగటం ఉంది.
షార్ట్స్ ఫుల్ టచబుల్. అది ఇదేంటంటే మనకి పద్దాకలు స్టిచెస్ ఊడిపోతాయి కదండి, వాటికి ఇది అలా అనిపిదు అనమాట.
ఈ కలర్స్ ఉంది పెద్ద వాళ్ళకి.
నేను చాలా యూస్ చేశాను ఇలాంటివి. మీరు కూడా వేసుకుంటారా అని మళ్ళీ కామెంట్ చేయొద్దు, నేను వేసుకుంటాను, బట్ వీడియోస్లో కనిపించను.
ఏదో పిల్లలకి ఓన్లీ వన్ One one sixty నూట అరవై
gowns అండి, బాగుంది నిజంగా.
నూట అరవై
నూట అరవై అంటండి, బాగుంది, క్లాత్ బాగుంది, స్మూత్గా ఉంది.
నూట అరవై
One sixty
one sixty.
Lighting పెట్టాలి.
లైటింగ్లో వన్ సిక్స్టీ అంటండి. బాగుంది, ఇదైతే సూపర్గా ఉంది.
పిల్లల్లో వైట్, ఎల్లో, గ్రీన్ మొత్తం చాలా ఐటమ్స్ ఉంది. Only one sixty, one sixty, one sixty,
okay, one sixty కనిపిస్తుంది కదా. ఏదైనా ఒకటికి రెండు సార్లు చూస్తేనేనండి మనకి దేంట్లో ఏది ఉంది అనేది అర్థమయ్యేది.
only one sixty rupees.
తక్కువ అనుకుంటాంలే కానీ తక్కువలో కూడా మనకి చూసే వాల్యూ బట్టి ఉండిద్ది అన్నట్టు. వన్ రూపీకి ఎంత విలువ ఉందో ఇలాంటి టెన్ రూపీస్ షాప్స్ కూడా అంతే విలువ ఉందండి, అది మర్చిపోవద్దు.
ఇంకా ఇక్కడ కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఏ చెప్పాలన్నా ఫిఫ్టీ రూపీస్ మాత్రం.
రెండు లోపలికి వెళ్దాం.
ఏ చెప్పాలన్నా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ A to Z.
చూడండి, చిన్నపిల్లలకి బయట మనకి అక్కడ పెట్టి అమ్ముతున్నారు ఫిఫ్టీ రూపీసే, సేమ్ టు సేమ్. అక్కడ ఇంకా ఎయిటీ నైంటీ అలా తీసుకుంటున్నారు, ఫిఫ్టీ రూపీసే.
దానిలో పెద్ద వాళ్ళకి కూడా ఫిఫ్టీ. ఏదో పెద్ద వాళ్ళకి కూడా ఫిఫ్టీ.
ఇదిగోండి, పెద్దవాళ్ళకి కూడా ఫిఫ్టీ రూపీస్ అంటండి. మనకి బాత్రూమ్స్ కి వాటికి యూస్ చేసుకోవచ్చు, బయట కూడా యూస్ చేయొచ్చు, బాగుంది.
చిన్నపిల్లకాయలు Only fifty rupees.
Fifty rupees.
ఇదిగో ఫిఫ్టీ రూపీస్.
డ్రాయింగ్ బుక్స్ అండి, పదిహేను రూపాయలు అంట డ్రాయింగ్ బుక్స్.
పదిహేను రూపాయలు. ఇక్కడ గ్లాస్
మనకి స్కూల్లో ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ డ్రాయింగ్ బుక్ ఫిఫ్టీన్ రూపీస్ అంట. ఫిఫ్టీ ఎక్కడ ఫిఫ్టీన్ ఎక్కడ ఒకసారి ఆలోచించండి.
ఏదో ఇక్కడ ఇక్కడ
ఇక్కడ అంటే చూపించండి,
only ten rupees item, ten twenty.
ఇవన్నీ టెన్ రూపీస్ ఐటమ్స్ ఏనండి. Pin machines sixty. Okay, pins కూడా అవైలబుల్గా ఉన్నాయి మీకు. పిల్లలకి కావాల్సిన వస్తువుల్లో పిన్స్, చార్ట్స్, మనకి డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్ అన్నమాట.
పిల్లల చార్ట్స్ కూడా ఉంది, ఏబిసిడి చార్ట్స్లో మొత్తం ఇది.
ఇదిగోండి ఏబీసీలు అవి మనకి చాలా మంది యూట్యూబ్లో ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. సారీ, యూట్యూబ్ కాదు, ఆన్లైన్లో meesho lo book చేసుకుంటున్నారు. అంత అవసరం లేదండి, మన రేపల్లో దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి చక్కగా తీసుకోవచ్చు. పిల్లలకి చార్ట్స్ మనకి నేర్పించుకోవడానికి చార్ట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చార్ట్ వచ్చి ఎంత?
Only twenty thirty.
Twenty thirty అంటండి. మనకి అక్కడ పదిహేను ఇరవై పీసెస్లు పెట్టి two hundred three hundred charge చేస్తున్నారు meesho lo కూడా. అంత బడ్జెట్ మనకు అవసరం లేదనుకుంటే ఒక్క చార్ట్ ట్వంటీ రూపీస్ తీసుకోవచ్చు.
లేడీస్ ఇంటి గడపలు
ఇదిగోండి, గడపలకి మనం పిక్చర్స్ లాగా పెట్టుకోవటానికి ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి చాలా మంది యూస్ చేస్తున్నారు కదా మన తెలుగు వాళ్ళైతే చాలా మంది చాలా చోట్ల చూశాను పెయింటింగ్స్ అవి వేయట్లేదు, ఇలా స్టిక్కర్స్ యూస్ చేస్తున్నారు.
బయట ఇంటి బయటలో పెట్టుకోదానికి ఏదో.
ఇదిగోండి, గుమ్మానికి మనకి తలుపులకి అవన్నమాట. ఇవి కలర్స్ డిఫరెంట్ మోడల్స్ అన్నమాట.
దీనిలో కలర్స్ చాలా ఉంది. ఇదిగో
మనకి ముగ్గులు వేసుకునే శ్రమ ఎక్కడ ఉందండి ఈ రోజుల్లో.
వంద కలర్ ఉంది, మొత్తం వంద కలర్స్ ఉంది.
అలా fridge cover కిత్నా?
ఇది fridge covers only one ten rupees.
One ten one ten అంట ఫ్రిడ్జ్ కవర్స్.
ఇది Fridge cover.
ఈ వీడియో ఫుల్ లెంత్ వచ్చిందో తెలీదు, టూ పార్ట్స్గా డివైడ్ చేస్తానో తెలీదు. లెంత్ అయితే చాలా ఉంది, మనకి మెటీరియల్ చాలా ఉంది కాబట్టి hundred rupees one ten rupees అండి, సారీ వన్ టెన్ రూపీస్ అంట. బట్ స్మూత్గా ఉంది. ఇది డబుల్ స్టిచ్ అండి, Double stitch.
Double ditch.
నేను ఒకటే అనుకున్నాను, చూడండి లోపల ఇంకోటి ఇచ్చారు. మనకి బయట meesho lo అలా దొరకట్లేదు, వన్ స్టిచ్చే దొరుకుతుంది, బట్ వేరే క్లాత్ వస్తుంది. ఇక్కడ అయితే డబుల్ స్టిచ్. అది పైన ఒక క్లాత్ ఉంది మనకి, కింద ఒక క్లాత్ ఉంది, లోపల మనకి స్పాంజ్ ఉంది. చూసారా? వన్ టెన్ రూపీస్ వర్త్ అండి అసలు.
పిల్లల కార్స్ బొమ్మలు, cars only one ten, one twenty, one fifty,
ఇదిగోండి చిన్నపిల్లల టాయ్స్ అండి, చిన్నపిల్లలకి ఎంత ఇష్టము. వన్ ఫిఫ్టీ, వన్ ట్వంటీ ఇక్కడ చాలా బాగున్నాయి.
three fifty cars మొత్తం ఏ టు జెడ్.
కార్ అయితే ఎప్పటి నుంచో పిల్లలు అడుగుతూ ఉంటారు కదా మనకి.
పిల్లలు ఇంటికి పెట్టుకొని బొమ్మలు.
ఇదిగోండి మనకెంతో ఇష్టమైన బుద్ధుడు. చాలా మంది బుద్ధుడిని ఇంట్లో పెట్టుకుంటే శుభప్రదం అని చెప్పి భావిస్తారు కదా, మా ఇంట్లో కూడా ఉంది, మీరు వచ్చి కొనుక్కోండి.
Only fifty rupees,
వన్ ఫిఫ్టీ అంట, fifty okay fifty అంటండి, నేను వన్ ఫిఫ్టీ అన్నాను, ఫిఫ్టీనా?
only fifty, only fifty rupees.
Okay fifty అంటండి. నిజంగా నేను తెచ్చినప్పుడు త్రీ ఫిఫ్టీ తీసుకున్నారు, బట్ ఇక్కడ నుంచి కాదు తిరుపతి నుంచి తెచ్చాను.
దేవుడు బొమ్మలు చాలా మోడల్స్ ఉంది ఇలా.
ఎక్కడైతే ఫిఫ్టీ అని అంట. ఇంకెందుకు ఇంత చవకగా ఉంటే. క్వాలిటీ బాగుందండి, బరువుగానే ఉంది.
టీవీ కవర్స్, ఫ్రిడ్జ్ కవర్ మొత్తం A to
T V covers, fridge covers A to Z one ten.
ఇంటికి పెనాల్స్ మొత్తం అట్లా పెన్
చూడండి బ్యాంగిల్స్, మన లేడీస్కి ఎంతో యూజ్ అయిన బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి.
అట్లా చేసుకున్న పెనాల్స్ మొత్తం ఉంది.
నాన్ స్టిక్ ఎంత?
మన ఇష్టం A to Z మన only two fifty rupees.
Two fifty అంటండి నాన్ స్టిక్.
ఇది మొత్తం వస్తాయి. దీనిలో ఇది కావాలి, ఇదే ఉంది, ఈ మోడల్,
బాగుందండి మోడల్ అయితే.
ఈ మోడల్ ఉంది, ఈ మోడల్ కూడా ఉంది. ఏదో కూడా
హ్యాండిల్స్ మనకి డిఫరెంట్ వస్తాయండి. చూడండి ఇక్కడేమో ఇలా వచ్చింది, ఇక్కడేమో స్టీల్ స్టీల్స్ పట్టుకోవటానికి కొంచెం క్యారీ చేయటానికి మనకి బరువుగానే ఉన్నాయండి, అంత లైట్ వెయిట్ ఏం కాదు, బాగుంది.
ఇదిగో. ఫుల్ టచ్ బుల్ వస్తే guarantee items, one year two years guarantee item ఉంది.
guarantee items అంట. ఓకే టూ ఇయర్స్ గ్యారంటీ అంట.
దీనిలో ఈ
స్పాంజ్ పర్సులు చిన్నపిల్లలకి యూజ్ అయ్యేవి.
దేవుడికి వాక్యాలు
వాక్యాలండి, మన యేసుప్రభు ఫోటోలు ఇలా వాక్యాలు అందరూ పైన పెట్టుకుంటా ఉంటారు కదా ఇంట్లో, మంచిదని చెప్పి రోజుకో వాక్యం చదువుకుంటా ఉంటారు వాళ్ళు. ఆ అలా కావాలనుకున్నప్పుడు చూడండి ఎంత బాగున్నాయో చూడండి, వెరైటీస్ అన్నమాట.
వెరైటీస్ ఉంది చాలా మోడల్.
మోడల్స్ కార్డ్స్ మనకు మోడల్ మోడల్స్ లో వేయించారు, బాగుందన్నమాట. చూడండి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ లో అందరూ ఎలాంటి అంటే ఇలాంటి యూస్ చేస్తున్నారు అనమాట. మామూలుగా అలాంటివి యూస్ చేయట్లేదు, ఇలాంటివి తీసుకొచ్చి యూస్ చేస్తున్నారు. ఇది
Only one hundred rupees.
Hundred rupees అంటండి. సిల్వర్ ప్లేట్స్ లాగా డిజైన్ గా ఈ రోజుల్లో ఇవే పెట్టి పైన మనకి స్టీల్ పేపర్ ఉండేది కదా, ఇలా కవర్ పేపర్స్, ఈ కవర్ పేపర్స్ ని ఇలా పైన డెకరేట్ చేసేస్తున్నారు. బాగుంటున్నాయి ప్లేట్స్ అయితే.
ఇది సేవ్ తీసేది.
ఓకే సేవ్ అండి. అంటే మనకి చక్రాలు, జంతికలు అంటారు కదా, అవి వండుకునేవి. వీటితో పాల తాగలు కూడా వండుకోవచ్చు. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలని పాల తాగలకి.
Two fifty rupees.
టూ ఫిఫ్టీ రూపీస్ అంటండి. బాగా వెయిట్ ఉన్నాయి.
అల్మారి అల్మారి కింద పెట్టేది.
క్యా హై అల్మారి? ఓకే, ఇవి స్టాండ్స్కి కింద క్లిప్స్ పెడతాం కదా మనకి, అటు ఇటు జరిపేటప్పుడు, ఇలా ఇలా జరిపేటప్పుడు మనకి కింద మచ్చపడకుండా ఉండటానికి.
ఆన్లైన్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్, ఇక్కడ only one fifty rupees.
Okay, ఆన్లైన్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట, ఇక్కడైతే
Only one fifty rupees.
one Fifty rupees అంటండి బాక్స్.
Open చేసి చూడండి, చాలా ఐటమ్స్ మంచిది.
ఓకే,
ఆన్లైన్లో చూపిస్తారా పెద్ద size four hundred rupees, four hundred. ఇక్కడ ఓన్లీ మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అవును, చాలా పెద్దగా ఉన్నాయండి. అవునండి, వన్ ఫిఫ్టీ అంట.
ఇది
ఆన్లైన్లో అయితే మనకి ఎక్కువగానే ఉంది కాస్ట్.
మీరు ఇది ఆన్లైన్ చూసారు కదా, ఇదే వాషింగ్ మెషిన్ కింద వేసుకునేది
అవునవును,
three ninety nine, four ninety only మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అవును, ఏవైతే ఉన్నాయండి. నేను వాషింగ్ మిషన్ దగ్గర కోసం తీసుకున్నాను. స్టాండ్ అయితే పెద్దది చూస్తే అది బాగా రేట్ ఉందని చెప్పి ఇలాంటివి చూశాను.